హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో శుభవార్త వచ్చిందండి. మహిళలందరికీ మహాలక్ష్మి పథకంలో భాగంగా 2,500 రూపాయలను నేరుగా మహిళలకైతే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి డేట్ కూడా అయితే అనౌన్స్ చేశారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ హామీలలో భాగంగా మనకు మొట్టమొదటి హామీలో మహాలక్ష్మి పథకంలో మనకు 3 అయితే ఇచ్చారండి. వాటిలో మనకు ఖచ్చితంగా రెండవది చూసుకున్నట్లయితే ప్రతి మహిళకు 2,500 రూపాయలు పంపిణీ చేస్తామన్నారు. అదేవిధంగా ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారంలో కూడా చాలామంది అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారండి. కొంతమందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ యొక్క డౌట్స్ కూడా అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే చూద్దాం. సో డౌట్స్ ఏంటంటే, కొంతమందికి కొత్తగా మ్యారేజ్ అయి ఉంటుంది, వాళ్ళ యొక్క వైఫ్ అనేది వాళ్ళ రేషన్ కార్డులకు ఇంకా యాడ్ కాకుండా ఉంటుంది. సో అలాంటి వారందరికీ ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో భాగంగా 2,500 రూపాయల స్కీమ్ అనేది వర్తిస్తుందా లేదా అని చాలామంది కామెంట్స్లో చేస్తున్నారండి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. సో మీకు మీ పేరు అనేది యాడ్ అవ్వడానికి మనకు రేషన్ కార్డులో అప్లికేషన్ ఫస్ట్ దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డులో పేరు యాడ్ అయిన వారికి మాత్రమే ఈ యొక్క 2,500 స్కీమ్ అయితే వస్తుంది. రేషన్ కార్డుని ప్రాధానికంగా మనకు ప్రాముఖ్యంగా అయితే తీసుకొని, సో మనకు ప్రధాన ఎవిడెన్స్గా తీసుకొని దానికైతే మనకు పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నారన్నమాట. కాబట్టి మీరు రేషన్ కార్డులో ఫస్ట్ మీరు యాడ్ అవ్వండి. యాడ్ అయిన తర్వాత మీకు ఈ బెనిఫిట్ అయితే అందుతుంది. అలాగే మనకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా సంక్రాంతి కంటే ముందుగా ఒక రోజు ముందుగానే మనకు అంటే మనకు భోగి రోజునే ఈ యొక్క మహిళలందరికీ కూడా మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా 2,500 పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే దిశగా అయితే అడుగులు వేస్తుందండి. దీనికి సంబంధించి అధికారికంగా మనకు రేపైనా ఎల్లుండైనా సరే మనకు మరో 2 రోజుల్లో ఖచ్చితంగా ప్రకటన చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే చాలామంది అర్హులు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోలేకపోయారు. సో మీరంతా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారం అయితే మనకు గ్రామ సభలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ టైంలో మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మనకు ఈ సంక్రాంతి కానుకగా 2,500 రూపాయలను అయితే వేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.